హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel welcome to my channel. ఈరోజు అయితే మా ఊరి ఎల్లమ్మ గుడిలో అయితే శివుడికి అభిషేకం చేస్తున్నారు. అందుకని అయితే మేము పూలు, పండ్లు, కాయ, టెంకాయలు, నిమ్మకాయ మాల, ఎల్లమ్మకైతే తేనె, నెయ్యి, పండ్లు, జీడిపప్పు, ద్రాక్ష అన్నీ తీసుకొని అయితే రమ్మన్నారు. అక్కడికైతే వెళ్ళాము. శివుడిని అయితే ఐదు మంది అయితే తీసుకొచ్చి లింగాన్ని అయితే పెట్టమన్నారు, శివలింగాన్ని. అందుకనేసి అయితే ఇక్కడ నిలబడుకొని ఉన్నాము తీసుకెళ్ళడానికి. ఐదు మంది అయితే తీసుకొని వెళ్తున్నాము. పూజలు అయితే తీసుకొని పోయి పెట్టమన్నారు. పూజ అయితే చాలా బాగా జరిగింది. నార్మల్గా అయితే ఎప్పుడైనా ఎల్లమ్మకే అభిషేకం చేస్తూ ఉన్నారు. ఈసారి అయితే శివలింగంకు అభిషేకం చేశారు. ఫస్ట్ టైం అయితే చూశాను, రుద్రాభిషేకం అని చెప్పారు. శ్రీ పార్వతీ పరమేశ్వరుల రుద్రాభిషేకం అని. అందుకనేసి అయితే నేను ప్రసాదం కూడా తీసుకొచ్చాను. ముందు వీడియోలో అయితే ప్రసాదం కూడా పెట్టున్నాను. ఇక్కడైతే పూజ స్టార్ట్ చేశారు. మొదట్లో అయితే కొంతమంది వచ్చారు. కొద్దిసేపటి తర్వాత అయితే ఒకరు ఒకరు అట్లా చాలామంది అయితే వచ్చారు. పూజకైతే అన్నీ సిద్ధం చేస్తూ ఉన్నారు. స్టార్టింగ్లో అయితే దంపతులను అయితే కూర్చోబెట్టి అయితే పూజ స్టార్ట్ చేశారు. తర్వాత అందరి దగ్గర అయితే అభిషేకం చేపించారు. గోత్రనామాలు అవి చెప్పించుకొని చేశారు. మనం తీసుకెళ్ళిన పూలు, పండ్లు అన్నీ పెట్టేసి అయితే అభిషేకం బాగా జరిగింది.
ఇప్పుడైతే దంపతులు అభిషేకం చేస్తున్నారు. శ్రావణ మాసాల్లో అయితే ఫస్ట్ టైం అయితే ఇలా చేశారు. ఇప్పుడైతే నా వంతు నేను వచ్చాను చూడండి. నా పిల్లలు మేము ఇద్దరం పిల్లలు నేను కూర్చొని అయితే పూజ అయితే బాగా జరిగింది. గోత్రనామాలు అన్నీ చెప్పి అభిషేకం అయితే బాగా చేయించారు. పేర్లు అయితే చెప్తా ఉన్నాను. గోత్రము పేర్లు చెప్తూ ఉన్నాను. స్వామి అయితే పూజ చేస్తున్నాడు. ఇప్పుడు అక్షింతలు అయితే వేయమన్నారు. పిల్లలైతే వేయలేరు అనేసి అయితే నన్ను పట్టుకొని వేయమన్నారు. అందుకనేసి అయితే అలా పట్టుకొని అయితే వేస్తున్నాము. ఫస్ట్ టైం అయితే నా చేతులతో నేనైతే శివునికి అభిషేకం చేయడము నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ శ్రావణ మాసాల్లో అభిషేకం చేయడం అంటే ఎంతమందికి సాధ్యమవుతుంది మీరే చెప్పండి. ఇక్కడైతే పాంప్లెట్లు అయితే ఇస్తున్నారు. పాంప్లెట్లు అయితే అన్ని గీతాలు అయితే చే రాసున్నారు. మేడం వాళ్ళైతే చెప్తున్నారు. ఇప్పుడైతే శ్లోకాలన్నీ వినిపిస్తారు. చెప్తూ ఉంటే అలా వింటూ ఉన్నాము.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
మేడం వాళ్ళైతే చాలా దూరం నుంచి అయితే వచ్చారు. బాగా చెప్పారు. పిల్లలు పెద్దలు అందరం అయితే వింటూ ఉన్నాము. మీకోసం అయితే ఇప్పుడు వినండి. మహాదేవ.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలజ్ఞాన కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ
అంతా అయిపోయిన తర్వాత అయితే లోపలికైతే వెళ్ళి ఎల్లమ్మ దర్శనం అయితే చేసుకున్నాము. ఆ అమ్మ ఆశీస్సులతో అందరూ అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని కోరుకుంటూ, నా సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఎల్లమ్మ తల్లికి అయితే మరొక్కసారి అయితే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికైతే ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఉండాలని కోరుకుంటున్నాను. అంతే వీడియో. Bye bye.